రాయి దాడి ఘటనపై సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారికి రాయి దాడి జరిగాక కూడా మొన్న అందరికీ మళ్ళీ ఆ యాత్ర ముందుకు కొనసాగించేటప్పుడు దండం పెట్టుకుంటూ పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా తాను సానుభూతి పొందే ప్రయత్నం అయితే చేయలే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల మనిషి, ప్రజల కోసమే పూర్తిగా తన జీవితాన్ని అంకితం చేసుకున్న మనిషి. అటువంటి వ్యక్తికి ఏదైనా రాష్ట్రంలో ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. ఆయన మీద ప్రేమతోటి, ఆయన మీద గౌరవంతో ఎవ్వరు కూడా ఎటువంటి దాడులకు ఇంతవరకు మళ్ళీ పాల్పడలేదు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి మా మీద రాళ్ళ దాడి జరుగుతున్న ఇదనేదో ప్రచారం చేసుకున్నారు. కానీ అది అవాస్తవం అని చెప్పి నిన్నే మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాయి దాడి తర్వాత తొలిసారి స్పందించారు. విజయవాడ దగ్గర కేసార్పల్లి అనే ఆ ప్రాంతంలో తనని కలవడానికి వచ్చినటువంటి నేతలతో ఒక మాట అన్నాడంట. ఎవ్వరూ ఆందోళన చెందొద్దు, కొద్దిలో ప్రాణాపాయం తప్పింది దేవుడి దయ వల్ల, ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు ఏం పడొద్దు, మనం ఖచ్చితంగా పోరాడదాం, మనం మళ్ళీ అధికారంలో మనమే రాబోతున్నాం, అది కూడా మంచి మెజార్టీతో రాబోతున్నాం. ఖచ్చితంగా మనం ప్రయత్నం ఏదైతే మనం ముందుకు కొనసాగే ప్రయత్నం ప్రజల కోసం మనం ఎంత దూరమైనా వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారు తను కలిసిన నేతలతో ఇదే చెప్పాడంట. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యాన్ని మనందరం ఇక్కడ కొనియాడవచ్చు. ఎందుకంటే ఆ రాయి దాడి జరిగాక కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటాడేమో, రెండు కుట్లు పడ్డాయి కదా, కొంతమంది ఏదైతే పూర్తిగా ఎనర్జెటిక్గా మళ్ళీ బయటికి రావాలనుకుంటారు, సాయంత్రం స్పీచ్ ఇవ్వాలి, స్పీచ్ ఇచ్చేటప్పుడు ఇక్కడ నొప్పి పుడుతూ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఈ అయినా కూడా పట్టించుకోకుండా పూర్తిగా ఈ టైం అనేది మేనేజ్ చేసుకుంటూ పూర్తిగా ప్రజల కోసం ముందుకెళ్ళిపోతూ కష్టపడతా ఉన్నాం. ఆ వ్యక్తిని చూసి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి ఎందుకు చేశారా బాబు అంటే మీకు పింఛన్లు ఇచ్చినందుక, లేకపోతే మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నందుక, లేకపోతే మీకు సంక్షేమ పథకాలు కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఇంటికి గడప గడప సంక్షేమం తీసుకొచ్చినందుక, 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి మీకు సేవ చేసినందుక, ప్రతి 500 కుటుంబాలకి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇంటి దగ్గర చేరవేసేలాగా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినందుక, దేనికి రాయి దాడి చేశాడు వాడు ఎవడో అనుకోవాలి. ఇంకా వాడు ఎవడో దొరకలే, వాడు ఎవడో దొరికితే ఇవన్నీ అడగాలని ఉంది జనాలకు కూడా వాస్తవంగా చెప్పాలంటే.